ప్రకటన. సమస్త మార్కెట్ వినియోగదారులకు తెలియజేయమనగా, ఈ 26, 27 తెల్లారి 27/2/25 గురువారం రోజు మరియు 28/2/25 శుక్రవారం అమావాస్య సందర్భంగా 3 రోజులు మార్కెట్కు సెలవు ప్రకటించబడింది. మరియు తిరిగి 1/3/25 శనివారం యథావిధిగా మిర్చి కార్యకలాపాలు జరపబడును.
అందరికీ నమస్తే అండి. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. Friends, బుధవారం గురువారం మనకు మహాశివరాత్రి సందర్భంగా మార్కెట్కు సెలవు. అదేవిధంగా శుక్రవారం వచ్చేసి అమావాస్య, అమావాస్య సందర్భంగా సెలవు. మొత్తం మార్కెట్కు 3 రోజులు సెలవు అయితే చెప్పడం జరిగిందండి.
సమస్త మార్కెట్ వినియోగదారులకు తెలియజేయమనగా, ఈ 26/2/25 బుధవారం రోజున మహాశివరాత్రి సందర్భంగా తెల్లారి 27/2/25 గురువారం రోజున, 28/2/25 శుక్రవారం అమావాస్య సందర్భంగా 3 రోజులు మార్కెట్ సెలవు ప్రకటించబడింది. ఈ 1/3/25 శనివారం రోజున యథావిధిగా మిర్చి యార్డు కార్యకలాపాలు జరపబడును.